Bigg Boss eight Telugu eleventh వీక్కి చేరుకుంది. అయితే ఈ లెవెన్త్ వీక్ ఫ్యామిలీ వీక్ అవడంతో నిన్నటి ఎపిసోడ్లో నబీల్ వాళ్ళమ్మ, రోహిణి వాళ్ళమ్మ వచ్చినట్లు చూపించారు. కానీ లైవ్లో యష్మి వాళ్ళ నాన్న కూడా రావడం జరిగింది. అయితే తేజకి ఫ్యామిలీ వీక్ రద్దు అవడంతో తేజ చాలా ఎమోషనల్ అవుతున్నాడు. ఫ్యామిలీ వీక్లో భాగంగా మొట్టమొదట నబీల్ వాళ్ళ అమ్మ రావడం జరిగింది. అయితే నబీల్ వాళ్ళ అమ్మ అందరితో కూడా చక్కగానే మాట్లాడారు. నబీల్కి నబీల్ వాళ్ళ అమ్మ ఇచ్చిన హింట్ ఏంటంటే, నీ ఆట నువ్వు ఆడాలి, కప్పు గెలిచేది ఒకరే, గుర్తుపెట్టుకో, ఎవరినీ నమ్మొద్దు, ఇండివిజువల్గా ఆడు అంటూ నబీల్ వాళ్ళ అమ్మ చెప్పారు. వెళ్తూ వెళ్తూ బిగ్ బాస్ ఇచ్చిన గేమ్ను ఆడి నబీల్ కోసం తెచ్చిన గులాబీ జామ్ బాక్స్ను నబీల్కు ఇప్పించారు. నబీల్ వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన వెంటనే నబీల్ ఎమోషనల్ అవుతుంటే నిఖిల్ వచ్చి ముద్దు పెట్టాడు. దానికి ముందే నబీల్ని ఫినాలీ వరకు ఉంచకూడదని డిస్కషన్ పెట్టిన నిఖిల్ నబీల్ని ఓదార్చడం ఏంటో. నెక్స్ట్ రోహిణి వాళ్ళ అమ్మ, రోహిణి మేనల్లుడు వచ్చారు. హౌస్ మేట్స్ అందరూ కూడా రోహిణి మేనల్లుడితో చాలా చక్కగా ఆడుకున్నారు. రోహిణి వాళ్ళ అమ్మ కూడా హౌస్ మేట్స్ అందరితో కూడా చాలా సరదాగా ఉన్నారు. విష్ణుతో అయితే నీకు అమ్మ లేదనుకోకు, నేను ఉన్నాను అంటూ కౌగిలించుకున్నారు. అంతేకాకుండా రోహిణి మాదిరిగానే రోహిణి అమ్మ కూడా గౌతమ్ని ఆట పట్టించారు. వాళ్ళ ఇంట్లో ఓకే అయితే నాకు ఓకే అంటూ సరదాగా ఆట పట్టించారు. ఇక టేస్టీ తేజ అయితే నబీల్ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు. ఎందుకంటే నబీల్ వాళ్ళ అమ్మ కూడా టేస్టీ తేజ అమ్మ మాదిరిగా ఉందంటూ ఏడ్చాడు. కానీ రోహిణి వాళ్ళ అమ్మ మేనల్లుడు వచ్చినప్పుడు మాత్రం చాలా ఎంజాయ్ చేశాడు. రోహిణి వాళ్ళ మేనల్లుడితో మామయ్య మామయ్య అని పిలిపించుకుంటూ చాలా కామెడీ చేశాడు టేస్టీ తేజ. ఇక రోహిణి వాళ్ళ అమ్మ అయితే అవినాష్, రోహిణి, టేస్టీ తేజ బాగా నవ్విస్తున్నారని, బాగా ఆడుతున్నారని చెప్పింది. అవినాష్ గుట్టును వేయడం తనకి వాళ్ళ నాన్నకి కూడా నచ్చలేదంటూ రోహిణితో చెప్పింది. కప్పు కమెడియన్స్ కూడా గెలవచ్చు, చాలా చక్కగా ఆడుతున్నారు, కప్పు గెలవాలి అంటూ రోహిణి వాళ్ళమ్మ హింట్ ఇచ్చింది. రోహిణి వాళ్ళమ్మ అయితే అవినాష్కి, రోహిణికి, టేస్టీ తేజకి ఇప్పుడు ఎలా ఉన్నారో అలాగే ఉండండి, ఎవరిని కూడా తప్పు పట్టొద్దు, అలాగని ఎవరిని నమ్మొద్దు, మీ ఆట మీరు ఆడండి అంటూ హింట్ ఇచ్చింది. ఇక రోహిణికైతే నువ్వు మాటి మాటికి ఏడవకు, అసలు ఏడవద్దు, నీ గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, స్ట్రాంగ్గా నిలబడి ఆడు అంటూ రోహిణికి చెప్పింది. కప్పు గెలిచే అవకాశాలు ఉన్నాయి అంటూ హింట్ ఇచ్చింది రోహిణికి. ఇక నెక్స్ట్ యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చారు. యష్మి వాళ్ళ ఫాదరు చాలా సరదాగా అందరితోనే చాలా కామెడీ చేశారు. యష్మి తండ్రిని చూసి యష్మియే షాక్ అయింది. వాళ్ళ నాన్నలో ఈ రకం షేడ్ కూడా ఉందని నాకు తెలియదు అంటూ ఆశ్చర్యపోయింది. అవినాష్ అయితే కోరిండి దగ్గరికి వచ్చి మీరు స్ట్రాంగ్గా, మీ అమ్మాయిని ఏం అనలేదు అంటూ ఏదో కామెడీ చేయబోయాడు. కానీ యష్మి వాళ్ళ ఫాదరు అదంతా ఏం లేదంటూ చెప్పారు. కానీ ఎక్కువగా అవినాష్ గురించి ఏమీ చెప్పకపోవడంతో అవినాష్ చాలా హర్ట్ అయ్యాడు. అదే విషయాన్ని రోహిణి, తేజ, గౌతమ్, నబీల్ మధ్య చెప్పాడు. నేను నామినేషన్స్లో కూడా ఉన్నాను, వచ్చిన వాళ్ళు ఏమీ చెప్పట్లేదు, ఏమవుతుందో అన్నట్టు భయపడ్డాడు. యష్మి వాళ్ళ ఫాదర్ అయితే టేస్టీ తేజతో చాలా సరదాగా కామెడీ చేశారు. టేస్టీ తేజని ఆట పట్టించారు. అంతేకాకుండా నేను twenty four by seven live చూస్తానంటూ మొత్తం జరుగుతున్న విషయాలన్నీ కూడా చెప్పారు. టేస్టీ తేజతో లాస్ట్లో డ్యాన్స్ కూడా వేస్తానని మాట ఇచ్చారు. అదేవిధంగా వేశారు కూడా. ఇక యష్మితో అయితే నువ్వు వాళ్ళిద్దరితోనే ఉంటున్నావు అంటే పృథ్వీ నిఖిల్తోనే, అందరితోనే ఉండు, అందరూ మంచివాళ్లే, వాళ్ళిద్దరితోనే ఉండొద్దు అంటూ హింట్ ఇచ్చారు. అంతేకాకుండా నీ గేము నీ గురించి మాత్రమే ఆడితే నువ్వు ఖచ్చితంగా విన్ అవుతావు, నీ గేమ్ నీ గురించి ఆడు అంటూ ఇతరుల గురించి ఆడొద్దు అంటూ చెప్పారు.
మొత్తానికి పృథ్వీ నిఖిల్తో మాత్రమే ఉండకుండా అందరితోనే కలిసి ఉండు అని చెప్పి యష్మికి యష్మి వాళ్ళ ఫాదర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా తెలుగు కన్నడ అని భేదం లేకుండా అందరూ కలిసి ఉండండి, ఉన్నన్ని రోజులు అందరూ ఎంజాయ్ చేయండి అంటూ ఎంతో మంచిగా చెప్పారు యష్మి తండ్రి.